హాయ్ అండి, నమస్కారం రైతు సోదరులకు మరియు మా గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ యొక్క సబ్స్క్రైబర్లందరికీ నమస్కారాలండి. ఈ వేసంగిలో మొక్కజొన్న సాగు కొరకు ఏ విత్తనం సాగు చేయాలని చూస్తున్నారా? మీ అందరికీ తెలుసు, నేను ఏషియన్ అగ్రిజెనెటిక్స్ సంస్థలో పనిచేస్తున్నాను. మా యొక్క సంస్థ నూజివీడు సీడ్స్ అనే అనుబంధ సంస్థ కాబట్టి నూజివీడు సీడ్స్ నుంచి ఒక వీడియో చేద్దామని ఈరోజు ప్రయత్నం చేస్తున్నాను. ఈ నూజివీడు సీడ్స్ సంస్థ నుంచి విడుదలైన సంచలనాత్మకమైన హైబ్రిడ్ మొక్కజొన్న విన్నర్ గురించి మనం వీడియో చేయబోతున్నాను, ఈరోజు చేస్తున్నాను. మీకు ఈ వీడియో చూసే ముందు నా యొక్క గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని కొత్తవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను కొంచెం ఆదరించండి. ఈ గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని మంచి మంచి వీడియోలు మీకు మీ ముందుకు తీసుకొచ్చేందుకు నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. అందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతూ నా ఛానల్ని వీలైనంత మంది వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ, ఇక మనం ఈ నూజివీడు సీడ్స్ నుంచి విడుదలైన విన్నర్ యొక్క మొక్కజొన్న లక్షణాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈ నూజివీడు యొక్క winner N M H eight three five two అనే సంచలనాత్మకమైన హైబ్రిడ్ మొక్కజొన్న అత్యాధునిక టెక్నాలజీతో తయారు చేసింది ఇది. ఈ రకం రబీ సాగుకు అనువైన రకం, పంటకాలం కూడా తక్కువ. ఈ చివరి వరకు, ఈ బెండు చివరి వరకు గింజ ఏర్పడి గింజ కూడా మంచి నారింజ కలర్ ఉండటం చేత మార్కెట్లో అధిక రేటు వస్తుంది. నూజివీడు సీడ్స్ విన్నర్ మొక్కజొన్న ఒలిపిడి శాతం అన్ని రకాల కంటే కూడా చాలా ఎక్కువ. ఈ రకం అన్ని నేలల్లో, అంటే గరుబు, రేగడి అట్లాంటి భూముల్లో అన్ని రకాల భూములకు కూడా అనుకూలమైన రకం. ఈ విన్నర్ ఇతర రకాల కంటే కూడా దిగుబడి అధికంగా వచ్చే రకం. సుమారు యాభై నుంచి యాభై ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఇది సరైన పద్ధతిలో యాజమాన్య పద్ధతులు మంచి కల్టివేషన్ కరెక్ట్గా జరిగితే అరవై క్వింటాల వరకు కూడా దిగుబడి తీసిన వాళ్ళ రైతుల అనుభవాలు ఉన్నాయి. ఈ రకం తక్కువ ఎత్తులో పెరగటం కాబట్టి గాలి వానలు, అకాల వర్షాలు వచ్చినప్పుడు కూడా పడిపోకుండా నిఠారుగా నిలబడి ఉంటుంది. ఈ నూజివీడు సీడ్స్ విన్నర్ N M H eight three five two అన్ని తెగుళ్లను తట్టుకుంటుంది. అలాగే ఎంతో పేరున్న మా నూజివీడు సీడ్ సంస్థ నుంచి అత్యాధునిక టెక్నాలజీ తయారు చేయబడ్డ ఈ రకం ఈ విన్నరు దిగుబడులలో రారాజనే చెప్పొచ్చు. ఎందరో రైతన్నల ఆదరణ పొందిన ఈ విన్నర్ మొక్కజొన్న రకం అత్యధిక దిగుబడులను ఇస్తుందనే దాంట్లో ఎటువంటి సందేహం అక్కర్లేదండి. నూజివీడు సీడ్స్ విన్నర్ N M H eight three five two సాగు చేస్తున్న రైతు సోదరులందరికీ, సాగు చేయబోతున్న రైతులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ వీడియో చూసిన చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకో పది మందికి షేర్ చేయటం ద్వారా ఇంకా మరో మరో రకాల విత్తనాల గురించి మీకు వీడియో చేయడానికి నాకు నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఈ మా సంస్థ నుంచి విడుదలయ్యే రకాల గురించి కూడా మీకు చూపించడానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఈ విన్నర్ యొక్క వీడియోని ఇంకా ముందు ముందు రైతుల అభిప్రాయాలు కూడా మీ ముందు ఉంచబోతున్నాను. దయచేసి నన్ను ఆదరిస్తున్నందుకు సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోలు చూస్తూ లైక్లు షేర్ చేస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇట్లు మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ధన్యవాదాలండి.